రామ మనోహర్ రెడ్డి, మాయలూరు రామ మనోహర్ రెడ్డిని మా ఉప్పలపాడులోనే జన్మించి ఆయన హైదరాబాద్లో software company, Fuji software company sir Manohar Reddy గారు, సార్ కన్నా మనోహర్ రెడ్డి రెండేళ్ళు చిన్న సీనియర్ సారు. అనంతపూర్లో సారు అక్కడ చదువుతూ ఉన్నప్పుడు కాలేజీలో పరిచయాలు, వాళ్ళిద్దరికి మంచి మిత్రులు సారు రామ్ మనోహర్ రెడ్డి. అట్లనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ విలేజ్ స్మార్ట్ వార్డు కార్యక్రమంగా విలేజ్లు దత్తత తీసుకోవడం జరిగింది. అప్పుడు విజయానంద్ సారు ఎస్సుపల్పాడు గ్రామానికి పార్ట్నర్గా, మా రామ్మనోహర్ రెడ్డి కో పార్ట్నర్గా, వాళ్ళిద్దరి కలయికతోనే వాళ్ళిద్దరి స్నేహంతోనే మా గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఈ గ్రామం రెండు వేల పదహైదులో దత్తత తీసుకున్నారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది కల్లా గ్రామంలో ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు మొత్తం అంత గ్రామాన్ని ఏవైతే ప్రజలకు అవసరం ఉన్నాయో రోడ్లు, డ్రైనేజీ, పార్కులు, చర్చి,
దావులు.
దేవాలయాలు, నీరు చెట్టు కింద పనులు, బిల్డింగ్లు, మన సచివాలయాలు అన్ని గ్రామంలో మరుగుదొడ్లు మొత్తం కలిసి అన్నీ చేసి రాష్ట్రంలో ఆదర్శ గ్రామంగా కావడం అప్పట్లో మాకు ఆ విజయానంద్ సార్ గారు దయవల్ల మా గ్రామం చాలా బాగా అభివృద్ధి చెందింది. కాబట్టి మేము ఈరోజు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, విజయానంద్ కూటమి ప్రభుత్వం అంతా కలిసి విజయానంద్ సార్ను చీఫ్ సెక్రటరీగా ఎన్నుకోవడం, ఆయన నియమించడం జరిగింది. ఆ భాగంగా మేము మొన్న ఒకటో తేదీ ఈ సార్ పాలాభిషేకము, ఈ చెట్లు నాటే కార్యక్రమము మా ఊరు తరపున అందరం ప్రజలందరం చేయాలని అనుకుంటే అప్పుడు మన్మోహన్ సింగ్ సంతాప దినాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు అయిపోయేంత వరకు ఉండి మేము ఈరోజు సార్ కోసం మాకు ఏదైనా మా ఊళ్ళో బాగా చేసినాడు కాబట్టి ఆయనకు గుళ్ళో పూజలు, పాలాభిషేకం, ఆయన ఆయు ఆరోగ్యాలు బాగుండాలని, సార్ కూడా ఎప్పటికీ నిండు నూరేళ్ళు ఉండాలని మేము కోరుకుంటూ మా ఈశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామిని ఈరోజు ఈ ఊరు ఇంత డెవలప్ అయిందంటే విజయానంద సారు, మా మాయలూరు రామ్మనోహర్ రెడ్డి గారు, వీరిద్దరి వల్లనే ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగింది.
ఇప్పటి వరకు ఎన్ని నిధులు వచ్చాయి? ఎన్ని కోట్ల మీద నిధులు వచ్చాయి?
ఎన్ని కోట్లు అంటే గ్రావెల్ రోడ్లకు వచ్చేసి మొత్తం అంతా కలిసి పది పదహైదు కోట్లు దాకా, దాంట్లో మనోహర్ రెడ్డి సొంతం ఒక రెండు కోట్ల దాకా పెట్టినాడు.
ఆయన మళ్ళీ ఒక సేవాశ్రమం కట్టించాడు. ఇక్కడ పిల్లలు కూడా బాగా స్కూల్ జరుగుతుంది. అప్పట్లో ఇంకా అంతా కలిసి మన గ్రామాన్ని నుండి ఆయన రెండు మూడు కోట్లు ఖర్చు పెడితే గవర్నమెంట్ మ్యాచ్ ఫండింగ్ కింద డెబ్బై ఐదు పర్సెంట్ ఇచ్చారు కాబట్టి అంతా జరిగింది.
ఇంకేమన్నా పెండింగ్ సమస్యలు ఉన్నాయి?
ఇంకా గ్రామంలో అక్కడక్కడ కానీ మాకు అయితే అప్పట్లో హండ్రెడ్ పర్సెంట్ జరిగినట్టే.
ఇంకేమన్నా?
కానీ ఇప్పుడు ఊరు మళ్ళీ పెరిగింది. మళ్ళీ ఈ ఐదు ఆరు సంవత్సరాలలో కొన్ని ఇండ్లు, కాలనీలు అన్నీ పెరిగినాయి కాబట్టి అక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ కావాలా, బీసీ కాలనీ నుంచి ఒక డ్రైనేజ్ కావాలా వంకలోకి, ఇట్లా కొన్ని ఉన్నాయి. అవి కూడా సారు తప్పకుండా చేస్తాడని మేము అందరం మా ఊళ్ళో ప్రతి ఒక్కరు గ్రామ ప్రజలందరూ ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు మళ్ళా సార్ వచ్చినాడు ఈ గ్రామానికి చేస్తాడు. అందులో ఇప్పుడు మన ఎన్నికలనే ఇక్కడ మన ఈ ఫంక్షన్ హాల్ కూడా కడుతున్నారు. గ్రామంలో పేద పేద ప్రజలకు పెళ్ళిళ్ళ కోసము ఫంక్షన్ హాల్ కడుతున్నారు. ఈరోజు ఫంక్షన్ హాల్లో పోవాలంటే ఒక్కొక్క పెళ్ళి పోతే లక్ష రూపాయలు, యాభై వేలు అటు తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ ఆ మెయింటెనెన్స్ ఖర్చు తీసుకొని ఫ్రీగానే ఫంక్షన్ హాల్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఆ ఫంక్షన్ హాల్కు విజయానంద్ సార్ గారు కూడా తప్పకుండా వస్తారని మేము కోరుకుంటున్నాం ప్రజల వల్ల.